ప్రియమైన దేవుని పిల్లలందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో నా వందనములు తెలియజేసుకుంటున్నానండి. ప్రియులారా, మనం బ్రతికి ఉండడం బంగారు అవకాశమా? సాధారణంగా మానవులందరూ కూడా ఏదైనా ఒక మంచి ఆపర్చునిటీ వచ్చింది అంటే ఇది ఒక బంగారు అవకాశం రా, గోల్డెన్ ఆపర్చునిటీ రా అంటూ ఉంటారు. అయితే అసలు మనం బ్రతికి ఉండడం బంగారు అవకాశమా? అసలు ఈ బంగారు అవకాశం ఎందుకయింది? ఈ లోకంలో వివిధ రకాల సంపాదనలు సంపాదించుకోవడం కోసం మనం బ్రతికి ఉండడం బంగారు అవకాశం అంటారా? ఈ లోకంలో మనం బ్రతికి ఉన్నంత వరకు ఫలానాది సాధించాలి మన జీవితంలో అని చెప్పి ఒక ప్లాన్ వేసుకొని దాని కొరకు నువ్వు బ్రతికి ఉండడం బంగారు అవకాశం అని మీరు అనుకుంటున్నారా? లేదా నువ్వు అనుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. నిజానికి ఈ లోకంలో బ్రతికి ఉన్నాడు, మట్టిలో కలిసిపోకుండా ఇంకా తన ఆత్మ తన శరీరంలో ఉంది అని అంటే ఎందుకు అది బంగారు అవకాశం అవుతుంది అని మనం ఆలోచిస్తే, ఈ లోకంలో యేసుక్రీస్తు వారే నిజమైన రక్షకుడు, మన పాపాలను క్షమించి మనకు పరలోకాన్ని ఇచ్చే ఒక గొప్ప వ్యక్తి ఆయనే, మనకు పరలోకానికి మార్గం అని తెలుసుకోకుండా ఎంతోమంది చనిపోయి కాలగర్భంలో కలిసిపోయారు. ఇది వరకు చాలా మనం చూసుకుంటే వెనక్కి మన తాత ముత్తాతల నుండి మనం పరిశీలిస్తే ప్రజెంట్ మన కుటుంబంలో ఉన్న సభ్యులే క్రీస్తుని అంగీకరించలేదు అంటే మన పితరుల విషయానికి వెళ్తే అసలు క్రీస్తు అనే వ్యక్తి ఉన్నాడు అన్న విషయం, క్రీస్తు అనే ఒక దేవుడు ఈ లోకానికి వచ్చి మన కొరకు ప్రాణం పెట్టి మనల్ని పరిశుద్ధులుగా తీర్చిదిద్ది మనకు పరలోకానికి ఒక స్థానాన్ని సంపాదించుకునే అవకాశాన్ని ఇస్తున్నారు అన్న విషయం తెలియక ఎంతోమంది మన తాత ముత్తాతల ముత్తాతలు అంటే మన నాన్న వాళ్ళ నాన్నే మనకు తెలీదు, అలాంటిది మన ముత్తాత తెలుసా, మన తాత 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 తెలుసా? ఒకసారి ఆలోచించండి. నిజానికి ఎన్నో తరాలు తరాలు దాటేస్తున్నాయి, కానీ బ్రతికి ఉండడం బంగారు అవకాశం ఎందుకు అవుతుంది అంటే ఇంకా నువ్వు క్రీస్తుని తెలుసుకోలేదు, కానీ తెలుసుకోవడానికి ఒక అవకాశం అనేది ఉందన్నమాట నువ్వు బ్రతుకున్నావంటే. కాబట్టి నువ్వు బ్రతుకుండగానే నువ్వు ఏదైనా సాధించగలవు. నువ్వు ఈ లోకంలో ఏదైనా సాధించాలి అంటే ఖచ్చితంగా బ్రతికే సాధించాలి అంటూ ఉంటారు. కొంతమంది ప్రేమలో విఫలమైన వాళ్ళు, రకరకాల అప్పుల పాలైపోయిన వాళ్ళు చనిపోతూ ఉంటారు. కానీ చనిపోయి సాధించింది ఏమైనా ఉందా అంటే ఏమీ లేదు. అలాగే చనిపోయిన తర్వాత సాధించేది ఏమీ లేదు, బ్రతుకున్నప్పుడే మనం ఏదైనా సాధించాలి అంటూ ఉంటారు. అలాగే మనం పరలోకాన్ని సాధించాలి, పరలోకానికి చేరాలంటే కూడా అది బ్రతుకున్నంత వరకే సాధ్యమవుతుంది. ఎందుకంటే చనిపోయిన తర్వాత మళ్ళీ మనకు అవకాశాలు అనేది ఉండవు. కాబట్టి ఈ లోకంలో బ్రతికి ఉండడమే ఒక బంగారు అవకాశం. ఎందుకు అంటే క్రీస్తును అంగీకరించడానికి నువ్వు ఇంకా ప్రాణాలతో ఉన్నావు కాబట్టి. కాబట్టి ఈ బంగారు అవకాశాన్ని ఎవరు కూడా దుర్వినియోగపరుచుకోకుండా మీ కొరకు ఎవరైనా మాట్లాడినప్పుడు, మిమ్మల్ని గూర్చి ఏదైనా మాట్లాడినప్పుడు, లేదా క్రీస్తు కొరకు మీతో సంభాషించినప్పుడు కాస్త ఆలోచించి నిదానంగా వినండి. ఎందుకంటే ఎందుకు వాళ్ళు క్రైస్తవులు ఇంత హింస పెడుతున్నా, ఇంత బాధ పెడుతున్నా, ఎన్నో రకాలుగా క్రైస్తవ్యాన్ని ఇబ్బంది పెడుతున్నా వీళ్ళు స్టాప్ చేయకుండా ఇంకా ప్రకటిస్తున్నారు క్రీస్తుని. గ్రామ గ్రామాలు, పల్లె పల్లెలకి వెళ్ళి ఎందుకు ప్రకటిస్తున్నారు అంటే, చనిపోయిన తర్వాత ప్రమాదం పొంచి ఉందని క్రైస్తవులకు మాత్రమే తెలుసండి. కాబట్టే ప్రకటిస్తున్నారు. కాబట్టి కాస్త అంగీకరించండి, ఆలోచించండి. ఆలోచించకుండా తొందర నిర్ణయం తీసుకొని క్రీస్తుని మీరు అవాయిడ్ చేస్తే తర్వాత మిమ్మల్ని అవాయిడ్ చేయాల్సి వస్తుంది క్రీస్తు. ఎందుకంటే బ్రతుకున్నప్పుడే క్రీస్తుని నమ్మాలి, బ్రతుకున్నప్పుడే ఏదైనా సాధించాలి. కాబట్టి పరలోకాన్ని సాధించాలి అంటే బ్రతుకున్నప్పుడే సాధ్యమవుతుంది. కాబట్టి ఈ యొక్క బంగారు అవకాశాన్ని మీరు క్రీస్తును ఎరుగుటలో మీరు ఉపయోగించుకుని క్రీస్తును అంగీకరించి నీ అన్న ప్రతి ఒక్కరికి అలాగే సమాజానికి క్రీస్తుని పరిచయం చేయాలి. క్రీస్తు ద్వారే రక్షణ, క్రీస్తు ద్వారే పాపక్షమాపణ, క్రీస్తు ద్వారా తప్ప ఎవరు కూడా పరలోకానికి, నిత్య రాజ్యానికి, నిత్యం జీవించి ఉండే ఆ మహాలోహానికి చేరుకోలేరన్న ఉద్దేశాన్ని, విషయాన్ని గమనించి, గ్రహించి మీరు తెలుసుకుంటూ అలాగే ఇతరులకు కూడా తెలియచేయాలని, మీరు బ్రతుకున్న ఈ బంగారు అవకాశాన్ని క్రీస్తును అంగీకరించటంలోనే బంగారు అవకాశంగా భావించి మీ యొక్క బ్రతుకు దినాలను మంచిదిగా క్రీస్తులో మీరు నిలబడాలని ఈ యొక్క మాటలు చెప్పడం జరిగిందండి. కాబట్టి ఈ యొక్క బంగారు అవకాశాన్ని ఎవరు కూడా కాలదన్నుకోకుండా బ్రతుకున్నంత వరకే, ఎందుకంటే మనం ఏది సాధించాలన్న అవకాశం ఉంటుంది కాబట్టి పరలోకాన్ని సాధించాలంటే అది బ్రతుకున్నప్పుడే సాధించాలి. కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను అండి. అందరికీ నా వందనాలు. Thank you, thank you for watching.